హలో అండి, vijayawada చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా వాటర్తో ఫుల్ అయిపోయి జలమయమైపోయాయని వీడియోస్లో చూస్తున్నాము. నేను ఇది ఎక్స్పీరియన్స్ చేశాను కూడా. guntur tollgate నుంచి వన్ కిలోమీటర్ రావడానికి త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి మాకు. చూసారు కదా ఈ ట్రాఫిక్ ఎంత ఎలా ఆగిపోయిందో, చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. vijayawadaనే కాదు, చాలా ఊర్లలో చాలా జిల్లాల్లో ఇలాగే ఉందని చూస్తున్నాము న్యూస్లో. ఈ వాతావరణం అంతా తొందరగా సెట్ అయ్యి ప్రజలందరూ సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నాను. లారీ కూడా మునిగిపోయి తేలిపోయిందండి. ఒక బస్సు అయితే ఒక పక్కకు ఒరిగిపోయింది. ఆ వీడియోస్ అన్నీ నేను చూసి చాలా ఇదిగా అయిపోయాను. చాలా అంటే చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. vijayawada అంతా కూడా మునిగిపోయింది. ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. చూసారా కార్లు ఎలా మునిగిపోయాయో. ఎంత ట్రాఫిక్ ఆగిపోయిందంటే పోలీస్ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ అండి. నిజంగా చాలా క్లియర్ చేసుకుంటూ వస్తున్నారు. ఈ బైక్ అయితే ఇలా వాటర్ ఇంజన్లోకి వెళ్ళిపోయి అవి స్టార్ట్ అవ్వక వాటిని తీసుకెళ్ళలేక చాలా ఇబ్బంది పడుతున్నారండి. నిజంగా పోలీస్ వాళ్ళకి చాలా హ్యాట్స్ ఆఫ్. వాళ్ళు ఎంత కేర్ తీసుకుంటున్నారంటే చాలా హ్యాట్స్ ఆఫ్ అండి. ఇదంతా తొందరగా సెట్ అవ్వాలని కోరుకుంటున్నాను.